Hey guys, welcome back to our YouTube channel AmarSravani Official. ఫైనల్గా నేనైతే ఈరోజు haleem తినడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఎన్నో డేస్ నుంచి అడుగుతుంటే రంజాన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడైతే తీసుకెళ్తున్నాడు అమర్ haleem తినడానికి. ఎక్కడికి వెళ్తున్నామో చూసేయండి.
Audio Jungle.
Hi guys, welcome back to our YouTube channel AmarSravani Official. So Ramzan season వచ్చేసింది కాబట్టి chicken haleem తినకపోతే అసలు రంజాన్ సీజన్లో ఉంటుందా? ఉంటుంది కదా. సో నైట్ నేను ఏమన్నా అంటే అమర్కి haleem తిందామని చెప్పేసి అన్నాను. అంటే సరే తిందాము వెళ్దామని చెప్పేసి అన్నాడు. సడన్గా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చిండు. అంటే బాబాయ్ అమర్ నైట్ మాట్లాడుకున్నారంట, అంటే haleem చేస్తున్నా శ్రావణిని తీసుకొని రా అని చెప్పేసి. సో నన్ను అయితే haleem తిందాం పదా అని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చిండు. సడన్గా నాకైతే తెలియదు. వచ్చి చూసే వరకల్లా బాబాయ్ అయితే chicken haleem అయితే ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. హాయ్ చెప్పు మమ్మ, హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, హాయ్ అను.
చెప్పు హాయ్ అను.
మా చిట్టి తల్లి బంగారు తల్లి అయితే ఉంది ఇక్కడ. సో గైస్ లోపలికి అయితే వెళ్ళిపోదాం అనమాట. బాబాయ్ వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి వెళ్దాం. ఇప్పుడు ఇంత పెద్ద ఫ్యామిలీకి బయట తింటే ఒక్కరం ఇద్దరమే తినొచ్చు కదా. సో ఫ్యామిలీతో haleem తింటే ఎట్లుంటుంది అని చెప్పేసి ట్రై చేసేద్దాం. ఇంకోటి ఏంటిదంటే బయట మనం తింటే కొద్దిగంత వస్తుంది కదా, ఇంట్లో అయితే మనకి కావాల్సినంత తినేయచ్చు. అండ్ మా బాబాయ్ chicken haleem చాలా బాగా చేస్తాడు. నా వీడియో ఒకటి చూసారు కదా, నేను హలీంది పెట్టాను లాస్ట్ ఇయర్. అది మా బాబాయ్ నాకు ఫోన్లో చెప్తే ప్రిపరేషన్ ఎట్లా అని చెప్తే నేను ప్రిపేర్ చేశాను అనమాట. ఇప్పుడైతే డైరెక్ట్లో చూసేద్దాం, వచ్చేయండి. మ్యాంగో చెట్టు ఎంత బాగుంది కదా మామ, చెట్టు చూపి వచ్చేయండి గాయ్స్. ఆల్రెడీ స్టార్ట్ చేసేసి. సో ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే హలీంకి కావాల్సింది ఏంటిదంటే ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ చాలా అంటే చాలా బాగుంటుంది హలీంకి. సో అట్లా అని చెప్పేసి అయితే ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాము.
వేడిగా ఉంది వద్దునా?
ఇది.
మనకు రాదా చైనా భాష.
వాటర్ అర్థమవుతుంది, అందుకే ఇప్పుడు గుంజుకొచ్చింది, నీకు అర్థం కాలేదు అది.
మొహం కడుక్కొని రా బేటా, మొహం కడుక్కో. ఫేస్ వాష్ చేసుకోవా? పెద్దమ్మ ఎంత స్మార్ట్గా ఉంది. నువ్వు ఎట్లా గలీజ్.
పో పో, మంచి తయారయ్యరా పో.
ఇందా లిప్స్టిక్ పెడతా నీకు.
పో.
దా.
చాలు.
నా బిడ్డను కూడా తీయుర్రి.
ఆ, ఆ.
ఆ, తాత అయింది కూడా గ్రీన్ కలర్ అని చెప్తుంది అని చెప్పి.
ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి గైస్. ఇలా అయితే ఆనియన్స్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసాము.
ఆనియన్ ఫ్రై చేసినాక మిగిలిన ఆయిల్ని మనం వేరే గిన్నెలో తీసుకొని ఇంకో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇందులో కొద్దిగంత పచ్చిమిర్చి అండ్ ఆనియన్, మనము ఉప్మా అయితే ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో అట్లనే ఉప్మా ప్రిపేర్ చేసుకోవాలి. కానీ దీనికైతే మనకి రవ్వ ఉప్మా కాదు, ఇది వచ్చేసి మన గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసుకోవాలన్నమాట. దీంతోనే haleemకి అంటే కాంబినేషన్ బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడైతే బాబాయ్ అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాడు. ఉప్మా అయితే ప్రిపేర్ చేసాము. ఉప్మా రెడీ అవ్వగానే ఇప్పుడైతే మేము కుక్కర్లో అయితే ఆయిల్ వేసుకుంటున్నాం అనమాట. ఇది ఎందుకంటే చికెన్కి అనమాట. చికెన్ని బాయిల్ చేయాలి, ఉడకబెట్టాలి. దీంట్లో అయితే ఇప్పుడు పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, పుదీనా అయితే వేసుకున్నాం. తర్వాత సాజీర, లవంగ, పట్ట అంటే మసాలా అవన్నీ వేసుకోవాలి. కాకపోతే ఇందులో ఇలాచీ అయితే యాడ్ చేసుకోవద్దు. ఇలాచీ యాడ్ చేసుకుంటే ఏమైందంటే స్వీట్గా వస్తుంది అనమాట haleem. సో ఇప్పుడైతే సాజీరా, లవంగ, పట్ట అయితే వేసుకుంటున్నాడు బాబాయ్. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాక ఆ తర్వాత చికెన్ అయితే ఇందులో వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. చికెన్కి అయితే ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుంది. ఒకవేళ మటన్కి అయితేనేమో ఎయిట్ విజిల్స్ పెట్టుకోవాలని చెప్పాడు బాబాయ్. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి.
పావు తక్కువ రెండు కిలోలు చికెన్.
ఆ.
వద్దు మమ్మీ.
ఫోర్ విజిల్స్ కావాలి.
ఓకే.
ఫోర్ విజిల్స్ అయితే మనకు ముక్క బాగా ఉడుకుతుంది. పెట్టుకోవాలి.
మటన్ అయితే, చికెన్ అయితే?
ఎయిట్ విజిల్స్ పెట్టుకోవాలి. చికెన్ అయితే ఫోర్ సరిపోతుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కుక్కర్లో అయితే విజిల్స్ అయితే పెట్టేసామన్నమాట. ఫోర్ విజిల్స్ వచ్చాక ఆ తర్వాత కుక్కర్ని అయితే పక్కన పెట్టి, అంటే చికెన్ అంతా చల్లారే వరకు అయితే ఒక గిన్నెలో అయితే వేసేసుకొని ఆ తర్వాత ఇప్పుడు సూప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సూప్కి ఏంటిదంటే ఇంకో కొంచెం ఆయిల్ పోసుకొని అందులో సేమ్ కొత్తిమీర, పుదీనా, ఆనియన్ అండ్ ఇందులో ఇప్పుడు మనము పసుపు, కారం, ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి చికెన్కి సరిపడంత సూప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాబాయ్ టూ కేజీస్ చికెన్కి ఇప్పుడు అంటే బాబాయ్ అందాజతోనైతే వాటర్ పోస్తున్నాడు. మనమైతే ఎట్లా అంటే టూ గ్లాస్ వాటర్ పోసుకొని వన్ గ్లాస్ వచ్చేంత వరకు అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సూప్ ఎంత మంచిగా థిక్నెస్ రావాలన్నమాట. ఈ సూప్తోనే మనకి chicken haleem అనేది టేస్ట్ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈ సూప్ ప్రిపేర్ అయ్యే లోపల మనమైతే ఉప్మాని చల్లారబెట్టుకొని అండ్ చికెన్ని కూడా చల్లారినాక ఇవి రెండు కలిపి అయితే ఇట్లా ఉప్మా అయితే ప్రాసెస్ కన్సిస్టెన్సీ అయితే ఇట్లా గట్టిగా రావాలి. ఇవి రెండు కలిపి అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత అది మంచిగా థిక్నెస్ వచ్చిన సూప్ని ఈ haleemలో అయితే కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద అయితే పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మన chicken haleem అయితే రెడీ.
సో ఏ బాబాయ్ పో, ఆ ఇంట్లో పో,
గీడికి ఈడ పక్కన ఏమైంది?
అయిపోయింది. గడుసు తిరిగి గడ్డెక్కింది. బాబాయ్ పో అక్కడ.
వస్తుందా? సో గాయ్స్ నీదే అది,
అరే నాదేదే
నీదే అది పట్టుకుని బావ.
ఎంగిల్ చేసి అన్ని చేసి ఇంకేం.
ఎంగిల్ కాదు, ఫోన్ ఫోన్
లే, నేను తినలే ఇది. ఇగో ఇదే చేసిన.
తమ్నేల్ కోసం బావాగు.
ఫోటో దిగుదాం ఇద్దరం.
ఆ.
ఏయ్
వీడియో స్టార్ట్లోనే ఉంది, నువ్వు ఎడిట్ చేసుకోవాలి.
ఆ.
సో గాయ్స్ ఫైనల్గా ఇది ఎందుకు నాయన నీకు ఇది కావాలా?
అది స్టార్ట్
ఏమైతే చెప్పరా.
అరే
అయ్యి ముప్పై ఐదు నిమిషాలు
సో గాయ్స్
కొట్టు ఇంకా రెండు మాటలు అని ఇక అన్నాను ఇక.
ఫైనల్గా chicken haleem అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు టేస్ట్ చేసి ఎట్లుందో చెప్పేద్దాం.
బాబాకి ఇక.
ఏం చేసిన బాగున్నా?
సేమ్ మనకి బయట ఎట్లుంటుందో haleem సేమ్ అదే టేస్ట్ అయితే ఉంది.
రావు, బాగున్నదిరా,
నిజంగా బాగుంది గైస్. Bye bye.
Super ఉన్నది.